వాళ్ళకి ఏమి ఇష్టమో అది ఇచ్చేసిన తర్వాత మనకేం కావాలో అడిగి మరీ తీసుకోవాలి. మా ఆయనకి టీ అంటే చాలా ఇష్టం. సో అది ఇచ్చిన తర్వాత బయటికి డిన్నర్కి తీసుకెళ్ళమన్నా.
బయట తీసుకెళ్తావా?
వెళ్దాం.
Dinner శారీయా లేకపోతే డ్రెస్సా?
శారీ.
Okay, done.
ఆయన ఫాస్ట్గానే రెడీ అయిపోయారు. బట్ శారీ కదా, చూస్ చేసుకోవడంలో కొంచెం డిలే చేసా. అండ్ ఈ శారీ ఫ్యాన్సీ టైప్ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నా. అండ్ ఎప్పటి నుంచో అనుకుంటున్నా సమంత style hair style and makeup try చేద్దామని. సో Makeup కి నేను ఫేసెస్ కెనడా స్ట్రోబ్ క్రీమ్ అయితే అప్లై చేస్తున్నా. ఇందులో shea butter and hyaluronic acid ఉండిద్ది. సో దానివల్ల ఇన్స్టెంట్ గ్లో ఇచ్చిద్ది అండ్ డే అంతా కూడా హైడ్రేషన్గా ఉండిద్ది. అండ్ నెక్స్ట్ ఫేసెస్ కెనడా ఫౌండేషన్ అయితే అప్లై చేస్తున్నా. అందులో గ్లో కోసం స్ట్రోబ్ క్రీమ్ కూడా యాడ్ చేస్తున్నా. యాక్చువల్లీ ఇందులో ఫౌండేషన్ అండ్ SPF 30 and moisturiser ఉండిద్ది. సో దానివల్ల మన ఫేస్కి ఫుల్ కవరేజ్ ఇచ్చిద్ది అండ్ 24 అవర్స్ హైడ్రేషన్గా ఉండిద్ది. ఇంకా లుక్ కంప్లీట్ కావాలంటే Faces Canada Comfy Matte Wow liquid lipstick అయితే ఇక్కడ అప్లై చేస్తున్నా. దీని షేడ్ కోకోవా క్రష్. అండ్ ఒక స్వైప్లోనే కలర్ అంతా మంచిగా వచ్చేసిద్ది అండ్ లాంగ్ లాస్టింగ్ ఉండిద్ది అండ్ మెయిన్లీ చాలా ట్రాన్స్పరెంట్గా ఉండిద్ది అండ్ ఆల్సో హైలీ పిగ్మెంటెడ్. ఇంకా లాస్ట్లో స్ట్రోబ్ క్రీమే నేను హైలైటర్గా చీక్స్కి అండ్ నోస్కి అప్లై చేస్తున్నా. ఇంకా నా లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ హెయిర్ స్టైల్ అయితే అలానే వచ్చింది అనుకుంటున్నా. ఈ ప్రొడక్ట్స్ మీరు కూడా షాప్ చేయాలనుకుంటే available on Flipkart, Amazon, Nykaa and Purplle. అన్ని ప్రొడక్ట్స్ కింద ట్యాగ్ చేసి ఒకసారి చెక్ చేయండి.